ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన ఓ రోగి పట్ల వైద్యుడు అనుచితంగా ప్రవర్తించారని ఆరోపిస్తూ రోగి తరపు కుటుంబ సభ్యులు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస ప్రసాద్కు ఫిర్యాదు చేశారు. కామారెడ్డి జిల్లా బంటడా పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి సరిత అనే ఓ మహిళ గత 3 రోజుల కిందట గొంతు నొప్పి వ్యాధితో ఆసుపత్రిలో చేరారు. ఆమెకు పలు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత సంబంధిత వైద్య పరీక్షల గురించి సిస్టర్ ఈమె పాజిటివ్ పేషెంట్ అంటూ వైద్యుడు దీపక్కు చెప్పడంతో ఆయన హెచ్ఐవి పాజిటివా అంటూ నిర్లక్ష్యంగా మాట్లాడారు. దీంతో పేషెంట్ అభ్యంతరం చెబుతూ రిపోర్టు చూసి చెప్పాలని, అలా చెప్పడం వల్ల ఇరుగు పొరుగు వారు తనను అపార్థం చేసుకుంటారని అన్నారు. దీంతో రోగి మరియు వైద్యుడు దీపక్ మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో రోగి సంబంధిత బంధువులు ఆసుపత్రి వద్ద సంబంధిత వైద్యుడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో కోపంతో ఊగిపోయిన వైద్యుడు దీపక్ రోగికి సంబంధించిన వివరాలున్న పత్రాలను చించివేశారు. ఈ విషయంలో వైద్యుడిపై చర్యలు తీసుకోవాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ ప్రసాద్కు రోగి తరపు బంధువులు ఫిర్యాదు చేశారు. రోగి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన వైద్యుడిపై చర్యలు తీసుకునేందుకు ఉన్నతాధికారులకు నివేదిక పంపుతున్నట్టు డాక్టర్ శ్రీనివాస ప్రసాద్ చెప్పారు.
ఆమె పాజిటివ్ అన్నది. అయితే హెచ్ఐవి అని మీరు అన్నారు.
అడిగిన డౌట్ అది. హెచ్ఐవి నా అని అడిగింది.
అన్ని పడేయడం ఏంది?
ఇవేంది?
నువ్వు చూసిన తర్వాత మాట్లాడు.
ఉండని ఇప్పుడు ఇది.
అవును.
ఆమె చూసినాక మీరు అనాలి.
గొంతులో ప్రాబ్లం ఉంటే అవి కూడా ఉంటాయమ్మా, నీకు తెలియదు కదా డాక్టర్.
సరే, అది జరిగిపోయి ఉండొచ్చు. మేము ఏంది?
సరే, ఏం చేసుకుంటా చేసుకోపో. చేసుకుంటా అన్నావు కదా, చేసుకుని రాపో.
బాధ్యత వల్ల డాక్టర్ ప్రజలకు సేవ చేయాలి, దాదాగిరి చేయొద్దు.
చేసుకుంటా చేసుకొని వస్తా అన్నావు కదా, నేను చేస్తానే ఉన్నా.
సేవ చేయాలి. ఏం సేవ చేస్తావు?
నేను చేస్తానే ఉన్నా.
మీరు చార్జ్ షీట్ చింపేస్తావు.
అయ్యా నువ్వు పో, నీకు ఆల్రెడీ డిశ్చార్జ్ రాసిన కదా.
ఏంది? ఎవరో చింపేసినావు?
డిశ్చార్జ్ రాసిన కదా.
ఎవరు చింపేసినావు?
డిశ్చార్జ్ రాసిన కదా.
ఎవరు చింపేసినావు నువ్వు?
ఆ?
అసలు నువ్వు మైండ్ సెట్ కరెక్ట్ ఉందా? నువ్వు డ్యూటీలో అసలు ఫిట్ అన్ఫిట్టా? నీ మైండ్ సెట్ కరెక్ట్ ఉందా అన్న?
నా మైండ్ సెట్ కరెక్ట్గా ఉందంటే మీరందరూ ఇక్కడ ఉన్నారు.
చార్జ్ షీట్ చింపేస్తారు ఇట్లా. ఇదంతా చింపేస్తావు నువ్వు? ఆ?
పెద్ద మనిషి నీకేం తెలుసు అని అన్నాడు. వస్తున్నావు అని అంటే మా కోడలు సార్, నువ్వు ఇట్లా చింపేసుడు ఎట్లా అని నేను అన్నా. అంటే ఏం చేసుకుంటారు చేసుకోపోని ఆయన వచ్చి లేబట్టిండు ఇక ఆయన.
వాళ్ళ మీదకంటే వాళ్ళ మీద కొట్టడానికి వేస్తుండే ఆయన.
నా దగ్గరికి చూడడానికి వచ్చాడు సార్. రావడం వచ్చిన తర్వాత నా రిపోర్ట్ చూశాడు. చూసిన తర్వాత అందులో పాజిటివ్ అని సిస్టర్ చెప్తే, ఏం పాజిటివ్, హెచ్ఐవి పాజిటివ్ అని చెప్పేసి అడిగితే, ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, చూసి మాట్లాడండి అని చెప్పి మాట్లాడితే, నీకు కదమ్మా అనేది మా సిస్టర్కి అడుగుతున్నా అని చెప్పింది. నాదే కదా సార్ మీరు చూసి మాట్లాడేది, ఆమెకి ఎట్లా అడుగుతారని నేను చెప్పాను. ఆయన ఇష్టం వచ్చినట్టు నీకే అది ఓవరాక్షన్ చేయకు, జరగట అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు. నాకు ఇచ్చిన రిసిప్ట్ కూడా చింపేసి మొత్తం.
సార్.
సరితపై డ్యూటీ అక్కడున్న వార్డ్ చేసిన డాక్టర్ దురుసుగా ప్రవర్తించి, పేషెంట్ అటెండెన్స్ మీద కూడా అమానుషంగా ప్రవర్తించి, ఇష్టం మాట్లాడి కేసు షీట్ చింపేసినట్టు కంప్లైంట్ వచ్చింది. అలాంటి చర్యలు మేము ఉపేక్షించము. ఖచ్చితంగా దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ డాక్టర్ పైన చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి ప్లస్ మన డిసిహెచ్ఎస్ గారికి ఇప్పుడే ఈరోజే ఫ్యాక్స్ పంపిస్తాము, చర్య తీసుకుంటాం.